ప్రపంచ హృదయ దినోత్సవ సందర్భంగా తూంపల్లి గ్రామంలో హెల్పింగ్ హార్ట్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది అని, ఈ వైద్య శిబిరంలో ప్రతిభ హాస్పిటల్ అలాగే గిరిజ కంటి హాస్పిటల్ వారిచే ఉచిత ఈసీజీ, బీపీ, షుగర్, కంటి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో తూంపల్లి, వర్జన్ నాయక్ తాండా, గోప్యా నాయక్ తాండా, కొండాపూర్, గడ్కోల్, ముషీర్ నగర్ చుట్టుపక్కల ప్రాంతాల వారు దాదాపు రెండు వందల ఇరవై నాలుగు ఓపీలు అలాగే ఎనభై నాలుగు మంది కంటి పరీక్షలు చేయించుకోవడం జరిగింది అని ఫౌండేషన్ చైర్మన్ అయినాల శ్రీకాంత్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఎస్ఐ బాల్ సింగ్ రావడం జరిగింది. ఎస్ఐ బాల్ సింగ్ మాట్లాడుతూ హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ వారు నిర్వహిస్తున్న కార్యక్రమాల గురించి మాట్లాడుతూ మారుమూల ప్రాంతాల్లో వైద్య శిబిరం నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయమని, నేటి కాలం యువకులందరూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ వారిలా ఆదర్శంగా నిలవాలన్నారు. ఈ కార్యక్రమంలో తూంపల్లి వీడీసీ చైర్మన్ లక్ష్మణ్ గౌడ్, మాజీ ఎంపీటీసీ లింగం మోహన్, అలాగే హెల్పింగ్ హార్ట్ ఫౌండేషన్ సభ్యులు శ్రీకాంత్, రాజేందర్, వినోద్, రాజు, రవి, నవీన్, ప్రశాంత్, బాలరాజు, జీవన్, బాలరాజు, గ్రామ ప్రజలు అత్యధికంగా పాల్గొన్నారు.
ఇంకా పేషెంట్లు డాక్టర్ల దగ్గర.
నేను గాడు ఉన్నప్పుడు మంచిగా. గట్ నుంచి.
ప్రపంచ హృదయ దినోత్సవ సందర్భంగా తూంపల్లి గ్రామంలో హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతిభ హాస్పిటల్, గిరిజ హాస్పిటల్ వారి చేత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తూంపల్లి, కొండాపూర్, ముషిర్నగర్, గడుకోల్, ఇతర చుట్టుపక్కల గ్రామాల వారి చేత దాదాపుగా రెండు వందల మంది ఓపీ, అలాగే కంటి సమస్యతో ఉన్నవారు ఎనభై నాలుగు మంది చూపించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు ఎంతగానో సహకరించారు. అదేవిధంగా మా కోసం నిజామాబాద్ నుంచి ముఖ్యంగా వచ్చిన మల్టీ స్పెషాలిటీ ప్రతిభ హాస్పిటల్ వారికి, అలాగే గిరిజ హాస్పిటల్ వారికి కృతజ్ఞతలు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు పాల్గొనడం జరిగింది.